మోంధ, ఈ మోంధ అనే పేరు ఎందుకు పెట్టారు ఈ తుఫానికి? అసలు ఈ పేరు ఎక్కడి నుంచి వచ్చింది? ఈ చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి మోందా అనేది ఒక అందమైన పేరు అంట. అయితే ఈ మోందా అనే పేరు థాయిలాండ్ దేశం నుంచి వచ్చింది. థాయిలాండ్ భాషలో మోందా అంటే అందమైన సువాసన వెదజల్లే పువ్వు అని అర్థం అంట. బంగాళాఖాతం, అరేబియా సముద్ర తీరాల్లో ఏర్పడే తుఫానులకు హిందూ మహాసముద్రం పరిధిలోని పదమూడు దేశాలను సంప్రదించి పేర్లు రూపొందిస్తున్నారు. ఈ బాధ్యత United Nations Economic and Social Commissioner for Asia and the Pacific చూస్తుంది. ప్రతిపాదించే పేర్లు హింసాత్మకం, వ్యతిరేక భావాలు వచ్చేవిగా ఉండకూడదు. చిన్న చిన్న పదాలతో ఇవి ఉండాలి. భారత్ అలాగే బంగ్లాదేశ్, థాయిలాండ్, మయన్మార్, మాల్దీవులు, Sri Lanka, Pakistan, Oman, Qatar, Yemen, Iran, Saudi Arabia, U A E దేశాలు ఇప్పటికే నూట అరవై తొమ్మిది పేర్లతో ఈ జాబితా అయితే సమర్పించాయి. ఈ జాబితాలో వరుస క్రమం ప్రకారం ఈసారి థాయిలాండ్ ప్రతిపాదించిన పేరు మోందా, ఇది ఖాయం చేశారు. అంటే బంగాళాఖాతం, అరేబియా సముద్రంలో ఏర్పడిన తుఫాను గాలి వేగం అరవై రెండు కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉన్నప్పుడు సిద్ధంగా ఉన్న జాబితా నుంచి వరుస ప్రకారం పేరు పెడతారు. ఒకసారి ఉపయోగించిన పేరు మరోసారి పెట్టరు. రెండు వేల నాలుగు నుంచి ఈ పేర్లు పెడుతున్నారు. ఉత్తర హిందూ మహాసముద్ర ప్రాంతం వచ్చే తుఫాన్లకు ఢిల్లీలోని ప్రాంతీయ ప్రత్యేక వాతావరణ కేంద్రం అయితే పేర్లు పెడుతుంది. ఇది మోందా వెనక కథ. మోందా అంటే థాయిలాండ్లో ఒక అందమైన పువ్వు అంట, సువాసన వెదజల్లే పువ్వు అంట. ఒక పువ్వు పేరుని దీనికి పెట్టారు. కానీ అందమైన పువ్వు పేరు పెట్టారు, కానీ తుఫాను మాత్రం బీభత్సం సృష్టించింది. తుఫాన్ అయితే ఎక్కడా ఎవరికి అందంగా ఉండదు.